Ongole నగరంలోని సీతారామపురంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి బాలభక్త సమాజం ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ dasara శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం నాడు రాజరాజేశ్వరి దేవి అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పావులూరి హనుమంతరావు పర్యవేక్షణలో శ్రీ గాయత్రి విశ్వకర్మ సంఘం జిల్లా అధ్యక్షులు తక్కెలపాటి శ్రీధర్ కుమార్ ఆదేశాల మేరకు ఒంగోలులోని సీతారామపురం కాలనీ నందు నగర ఒంగోలు కమిటీ అధ్యక్షులు కీనల శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వరి శరన్నవరాత్రులు బాలభక్త సమాజం నిర్వహించనున్న అన్నపూర్ణాదేవి పూజలో పాల్గొని ప్రసాద వినియోగం చేపట్టారు. ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు దిగ్విజయంగా చేపడుతున్నారు. పన్నెండవ తేదీన అమ్మవారికి కుంకుమ పూజ, హోమములు, అన్న సంతర్పణ నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ గాయత్రి విశ్వకర్మ prakasham జిల్లా అధ్యక్షులు తక్కెలపాటి శ్రీధర్ కుమార్, ఒంగోలు నగర కమిటీ అధ్యక్షులు కీనల్ శ్రీనివాసాచారి మరియు కార్యవర్గ సభ్యులు ఆర్గనైజింగ్ సెక్రటరీ చిరామణి సుధాకర్, కోశాధికారి పూసపాటి నరసింహారావు, ఉపాధ్యక్షులు కొప్పరపు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం విశ్వేశ్యే నమః. ఓం సత్వసంభవాయే నమః. ఓం రజస్థాయే నమః. ఓం రజోరూపాయే నమః. ఓం రజోనాశిన్యే నమః. ఓం పంచస్థాయే నమః. ఓం పంచమ్యే నమః. ఓమాయే నమః. ఓం నిర్గమాయే నమః. ఓం దాత్రే నమః. ఓం దాయాయే నమః. ఓం విశ్వాత్మికాయే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వపాసాయే నమః. ఓం తమ్యే నమః. ఓం కళాయే నమః. ఓం ఆవాహిత కాష్టాయే నమః. ఓం నిమేషాయే నమః. ఓం యమకోటి భయంకరాయే నమః. ఓం మేరుకోటి సముచ్చరాయే నమః. ఓం గుణకోటి సమృద్ధిదాయే నమః. ఓం నిష్కలంకాయే నమః. ఓం నిరాధారాయే నమః. ఓం నిర్గుణాయే నమః. ఓం గుణవర్జితాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం శోకరహితాయే నమః. ఓం తాపత్రయవర్జితాయే నమః. వన్యాయే నమః. ఓం విష్ణుకోట్యారిమర్దిన్యే నమః. ఓం దావాగ్నికోటిజ్వలన్యే నమః. చతురంగాయే నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయే నమః. ఓం చ ఓం ఇచ్ఛాశక్త్యే నమః. ఓం జ్ఞానశక్త్యే నమః. ఓం క్రియాశక్త్యే నమః. ఓం శుచిస్మితాయే నమః. ఓం శృతిస్మృతిమయ్యే నమః. ఓం సత్యాయే నమః. ఓం శృతిరూపాయే నమః. ఓం సోం హిమవత్యే నమః. ఓం పాసస్థాయే నమః. ఓం పాసరూపిణ్యే నమః. ఓం జయంత్యే నమః. ఓం భద్రకాళ్యే నమః. ఓం అహల్యాయే నమః. ఓం కులనాయికాయే నమః.
ఓం భూతదాత్రే నమః. ఓం భూతేశ్యే నమః. ఓం భూతస్థాయే నమః. ఓం మణిపూరకవాసిన్యే నమః. ఓం సచ్చత్రాంత భోజమధ్యస్థాయే నమః. ఓం మణిపూర నివాసిన్యే నమః. ఓం ద్వాదశాసరోజస్థాయే నమః. ఓం సూర్యమండల మధ్యవాసిన్యే నమః. ఓం అకలంకాయే నమః. ఓం శశాంకవః. ఓం సృష్టిస్థితి వినాశాయే నమః. ఓం సృష్టిస్థిత్యాంతకారిణ్యే నమః. ఓం శ్రీకంఠాయే నమః. ఓం శ్రీప్రియాయే నమః. ఓం కంఠనాథాఖ్యాయే నమః. ఓం మేనకాగర్భసంభూతాయే నమః. ఓం తప్తకాంచన సన్నిభాయే నమః. ఓం అంతస్థాయే నమః. ఓం కూటబీజాయే నమః. ఓం ఆవాహిత శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమః. దేవ్యే నమో నమః. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమః. ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజనం హర నమో పార్వతీ పతిస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఆవాహిత శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమో పార్వతీపతయే. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగదీశ్వరి. కళ్ళకద్దుకొని అమ్మవారి దగ్గర సమర్పించండి. రాజతనయ శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకుర.
prakasham జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఒంగోలులో సీతారాంపురం సీతారాంపురం కాలనీలో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ రాజరాజేశ్వరి అమ్మవారి బాల బాలభక్త సమాజం సమాజం వారు నిర్మించుకున్నటువంటి అమ్మవారు నవ నవరాత్రులు బాగా దిగ్విజయంగా చేస్తున్నారు. దాదాపుగా ఇక్కడున్న విశ్వబ్రాహ్మణులందరూ కలిసి కలిసికట్టుగా అందరూ చేదోడు వాదోడుగా ప్రతి ఒక్కళ్ళు సహకరించి బాగా దిగ్విజయంగా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఈరోజు అన్నపూర్ణాదేవి రూపము. దానికి వచ్చేసి prakasham జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారి ఆదేశాల మేరకు ongole నగర కమిటీ అధ్యక్షులు కేనల్ శ్రీనివాసాచార్య అనే నేను ఇక్కడ ప్రసాదాలు వినియోగించడానికి వచ్చినాము. మన వాళ్ళందరికీ ప్ర ప్రసాదాలు వినియోగించడానికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన వాళ్ళందరూ ఇక్కడ కలిసికట్టుగా చాలా బాగా దిగ్విజయంగా చేస్తున్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చేయటం అంటే మామూలు వ్యవహారం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ పట్టుదల, కృషి దీంట్లో కనపడతా ఉంది. అలాగే ముందుకెళ్ళాలని, తర్వాత అందరికీ విశ్వబ్రాహ్మణులందరికీ కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ, తర్వాత ఇక్కడున్న బాలభక్త సమాజం ఇలాగే కొనసాగాలని, ఇదే ఇదే విధంగా వందేళ్లు కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేవి బాలభక్త సమాజం వారి ఆధ్వర్యంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఈ యొక్క శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానంగా కొనసాగుతున్నవి. ఈ యొక్క కార్యక్రమంకు సహకరించిన అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము. ఈ మో ఈ ఈ సంవత్సరము మూడవ తేదీ కార్యక్రమం బిగినయ్యి పన్నెండవ తేదీ శనివారంతో ఈ యొక్క కార్యక్రమం ముగియుచున్నది. శనివారము ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు హోమము కార్యక్రమం జరుగును. తదుపరి పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగును. తదుపరి పారివేట ఉత్సవం ప్రారంభమవును. ఈ యొక్క అన్నదానము కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహాయ సహకారాలు అందించిన కారణం చేత గత ఇరవై నాలుగు సంవత్సరముల నుండి ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక నమస్కారములు.